Audio Jungle. Audio Jungle.
అస్సలాము అలైకుం. అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈరోజు ముఖ్యంగా ఇఫ్తార్ విందు ఇచ్చినాము. మేము అన్నదమ్ములు కలిసి ఇఫ్తార్ విందు ఇచ్చినాము ఈరోజు. అందరూ ముస్లిం సోదరులు వచ్చినందుకు కృతజ్ఞతలు. ముఖ్యంగా మా ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి అన్న గారు కానివ్వండి, మనోజ్ రెడ్డి అన్న గారు కానివ్వండి, మాకు ఈ రంజాన్ ఉపవాస దీక్షలలో చాలా వరకు మాకు అన్ని విధాలా సహకరించినారు. వాటర్, మున్సిపల్ వాటర్ అయితేనేమి, లైటింగ్ అయితేనేమి, కాలువలు అయితేనేమి, మొత్తం పరిశుభ్రంగా బాగా పూర్తిగా కావచ్చింది రంజాను. అందరూ కలిసి ఆయనకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మా వార్డులో అన్ని వీధులలో ఖతీబ్పురా కానివ్వండి, పాత పోస్ట్ ఆఫీస్ వెనకాల కానివ్వండి, మరియు ఆలంమంగా స్కూల్ రోడ్ నుండి ఆజం ఖాజా మసీదు రోడ్ వరకు రోడ్డు వేసినారు, సీసీ రోడ్డు. మళ్ళీ పెద్ద మసీదు వెనకాల రోడ్డు వేసినారు. మా ఇంటి దగ్గర రోడ్డు వేసినారు. సంతపేట ఏరియాలో సందు సందులో రోడ్లు వేసినారు. దాదాపు మాది 90% పనులన్నీ అయిపోయినాయి. ఎమ్మెల్యే గారు మనోజ్ రెడ్డి గారు ప్రతి 42 వార్డులలో ప్రతి ఇంటికి గడప గడపకు వెళ్ళి వారి సమస్యలు తెలుసుకుంటూ మా ముస్లిం వార్డులో ప్రత్యేకంగా దృష్టి సారించి కాలువలు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, వాటర్ అట్లా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారు. మా ముస్లిం సోదరులందరూ ఆయనకు అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తున్నాను. నా పేరు ఎస్ మహబూబ్ బాషా, 28వ వార్డు కన్వీనర్, Adoni.
अस्सलाम वालेकुम, मेरा नाम गट्टी इम्तियाज़ अहमद, खाजीपुरा काउंसलर। आज ये प्रेस मीट इसलिए रखा गया है कि आज रोज़ इफ्तार भी एजाज भाई के घर में रोज़ इफ्तार किया है, किया गया है। आज खाजीपुरे में साहिब रेड्डी गड़पा गड़पा को आके पूरे घर घर डोर टू डोर फिरे, क्या है उनकी तकलीफ पूछे तो पब्लिक भी बोले जरा कालव्यां का, रोडा का, जरा पानी का, लाइटिंग का। सो वो सुन लिया साहिब रेड्डी साहब, सुन लिया को जागो फौरन 40 लाख का काम सैंक्शन करे। आज जो चल रहा है 40 लाख का काम चल रहा है, जो इससे पहले भी 40 लाख का काम यहाँ पूरा 80 लाख का काम खाजीपुरे में अब 15 दिन में पूरा हो जाता। भी रमजान के वजह से पूरे लाइटिंग गीटिंग सब क्या भी तकलीफ नहीं होना पब्लिक को, मुसलमानों के वास्ते का, तो वो लाइटिंग का भी इंतजाम करे। साहिब प्रसाद रेड्डी साहब का शुक्रिया करता हूँ मैं, मुसलमानों की तरफ से भी शुक्रिया करता हूँ। उनको भी नेक्स्ट इलेक्शन, अब नया इलेक्शन है मई के 13 तारीख को, उनको अच्छे से मुसलमानों से मेरी ये गुजारिश है, अच्छे से अच्छे मेजॉरिटी से जिताओ, अभी जिताओ। अपने शुक्रिया अदा करता हूँ। मेरा नाम घट्टी इम्तियाज़ अहमद, खाजीपुरा काउंसलर।
Adoni పట్టణ ప్రజలకు, హిందూ సోదరులకు, అలాగే మన ముస్లిం సోదరులకు ముఖ్యంగా ఉగాది రంజాన్ శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు మనము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నేను 14వ వార్డు ఇన్ఛార్జ్ని. సరే, ఏదైనప్పుడు కూడా ఈరోజు మనకు 2024 ఎన్నికలు అనేది మనకు రేపు మే నెలలో జరగబోతున్నది. కానీ ఆ యొక్క ఎన్నికలు జరిగే సందర్భంలో ఈరోజు, ఎందుకంటే ఇక్కడ మన ఆదోనిలో ఉండే ప్రతి ఒక్క ప్రజలు ఒక్కసారి గమనించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది ఈరోజు. ఎందుకంటే ఈరోజు ఎన్నికలు వచ్చేసరికి అభివృద్ధి అనే మాట అంటే కొంతమంది సోదరులు మన గౌరవులైన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి విమర్శించడము, మీరు అసలు అభివృద్ధి అనేది ఎక్కడ చేశారనేది విమర్శించనేది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. వాళ్ళు అడిగే దాంట్లో ఎలాంటి తప్పు లేదు. ఒక్కసారి ఇక్కడ ఉండే మన స్థానికంగా Adoni పట్టణ ప్రజలు ఒక్కసారి మనము ఒక్కసారి ఆలోచించాలి మనం. ఎందుకంటే ఈరోజు మనకు 1990 తర్వాత మనకు ఉన్న అభివృద్ధి, ఎందుకంటే 1990లో ఉన్న అభివృద్ధి 94 నుండి మనకు 2003 వరకు అంటే మనకు ఉండే ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వము. ఆ రోజు మనకు సస్యశ్యామలుగా ఉన్న మన ఇండస్ట్రీలు కానీ, మనకు మంచి మంచి మనకు ఫ్యాక్టరీలు కానీ ఉన్నదంతా ఈ 9 సంవత్సరాలంతా కనుమరుగైపోయింది ఈరోజు.
ఆ రోజు కనుమరుగైన అంత మన ఆదోని ఈ రోజు సెకండ్ బాంబేగా పిలచబడిన మన ఆదోని ఈ రోజు 94 నుండి 2003 వరకు మొత్తం కనుమరుగైపోయినారు. అది ఆలోచన చేసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ఆదోని పట్టణ ప్రజల మీద ఉంది. ఈ రోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే మన సాయిరెడ్డి వచ్చినప్పటి నుండి అభివృద్ధి కాలేదంటారు. కానీ 2004లో మన సాయిరెడ్డి గారికి మన ఆదోని ప్రజలు పట్టం కట్టారు. ఆ రోజు 2004లో ఉన్న అభివృద్ధి ఈ రోజు ఇప్పటివరకు అదే అభివృద్ధి ఉంది ఈ రోజు. ఎందుకంటే 2004లోన మన సాయిరెడ్డి గారు ఎమ్మెల్యేగా కావడము, ఆ రోజు 2004లోన మన రాష్ట్ర ముఖ్యమంత్రి మన దివంగత ముఖ్యమంత్రి మన రాజశేఖర రెడ్డి గారు కానీ, ఈ రోజు మన ఆదోని పట్టణానికి ఆ రోజు మన సాయిరెడ్డి గారు మాధవరం బ్రిడ్జి కానీ, ఎస్ఎస్ ట్యాంక్ కానీ, ఎలాంటి ఆ ఆదోనికి మన నీటి కొరత లేకున్నట్లు ఆదోని అభివృద్ధి కానీ, రోడ్ల విషయం కానీ, ప్రతి ఒక్క విషయం ఆ రోజు 2004లో జరిగిందే కానీ ఇప్పుడు ఎక్కడ జరగలేదు. మళ్ళీ మధ్యలోన 2004 తర్వాత మనం రాష్ట్రము మనకు 2009లో కూడా మనకు ఎమ్మెల్యే సాయిరెడ్డి గారు ఎమ్మెల్యేగా కాకపోవడం, సరే ఆ రోజు మన దురదృష్టకరం, సరే అది ప్రజల యొక్క నిర్ణయము, ప్రజల యొక్క నిర్ణయాన్ని మనం కట్టుబడి ఉండాల. మళ్ళీ సాయిరెడ్డి గారికి 2014లో పట్టం కట్టారు మన ఆదోని ప్రజలు. కానీ అప్పటికే మనకు ప్రభుత్వం అనేది లేదు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది. అప్పటికి రాష్ట్రం విడిపోయింది. విడిపోయిన తర్వాత ఆ రోజు ఉన్న 2014 నుండి 2009 వరకు ఆ రోజు ఉన్న ప్రభుత్వం ఏం చేసిందంటే ఏం చేయలేదు. ఈ రోజు కేవలం బాహుబలి పిక్చర్ చూపిస్తూ అది చేస్తాను ఇది చేస్తాను చెప్పిందే కానీ అభివృద్ధి కాలేదు. మళ్ళీ 2019 తర్వాత మళ్ళీ మన ఎమ్మెల్యే గారికి మళ్ళీ మన ఆదోని పట్టణ ప్రజలు ఎమ్మెల్యేగా మనం కోరుకోవడము, మళ్ళీ ఆ రోజు 2019లో మన రాష్ట్రం విడిపోయిన తర్వాత మనకు కష్టకాలం మధ్యలో కరోనా అనేది వచ్చింది. ఎంత కష్టకాలం కరోనా వచ్చినా కూడా ఆ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవైన మన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సహాయ సహకారంతో మన ఆదోని పట్టణంలో మన why Sai Reddy గారు ప్రతి ఒక్క మన ఇచ్చిన పైన పిలుపుని గడప గడప కానీ ప్రతి ఒక్క విషయంలో కానీ ఈ రోజు డెవలప్మెంట్ అనేది ఎలా కనపడుతుంది మనకు? మనం ఉదయం 12 గంటలకి లేచి ఒక గంట తిరిగితే డెవలప్మెంట్ కనబడదు. ఈ రోజు మీరు హాస్పిటల్ కాడికి పోండి, మీరు హాస్పిటల్ ఎలా డెవలప్మెంట్ అయింది, ఆ రోజు మీ హయాంలో హాస్పిటల్ ఎలా ఉండేది, ఈ రోజు 2019 తర్వాత హాస్పిటల్ ఎలా ఉండేవి, ఈ రోజు పోండి నాడు నేడు స్కూల్ దగ్గర పోండి, ఆ రోజు స్కూల్ ఎలా ఉండేది, ఈ రోజు స్కూల్ ఎలా ఉండేది అనేది ముందు మీరు దాన్ని గమనించవలసిన బాధ్యత ప్రతి ఒక్క పైన ఉంది. అంటే విమర్శ అనేది ఉండాలా, కానీ డెవలప్మెంట్ అనేది కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ పైన ఉండదు అనేది కూడా ఈ సభాముఖంగా విమర్శించే వాళ్ళకి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంకా పోతే ఈ రోజు డెవలప్మెంట్ అంటే డెవలప్మెంట్ అంటే కేవలం మన మున్సిపల్ మెయిన్ రోడ్ కాదు డెవలప్మెంట్. 42 వార్డులలో ఒక్కసారి మీరు ఇక్కడ మెయిన్ రోడ్ మీద మోటార్ సైకిల్ వేసుకుని తిరిగే కాదు, 42 వార్డులు తిరగండి. ఈసారి తిరిగితే గడప గడపలో ఎంతైనా హామీ ఇచ్చారో ఆ హామీ ఇచ్చిన కనీసం 100 శాతంలో 90% పనులు అయిపోయినవి. కానీ 100 శాతానికి 100% పనులు అయ్యేది. కానీ ఎలక్షన్ కోడ్ రావడంతో ప్రతి ఒక్క వార్డు కానీ, మా వార్డులో కూడా 70 లక్షల పని అయింది 14వ వార్డులో. ఇప్పుడు మనకు ఎందుకంటే నీటి సప్లై కానీ, రోడ్డు కానీ, డ్రైనేజీలు కానీ, అలాగే చూసుకుంటే ప్రతి ఒక్క 42 వార్డులు అభివృద్ధి అయినది. ఆ యొక్క అభివృద్ధిని మనము మన ఆదోని పట్టణ ప్రజలు గమనించి ముందు ముందు కూడా, ఎందుకంటే ఈ రోజు మన సాయిరెడ్డి, గౌరవ సాయిరెడ్డి గారు ఎమ్మెల్యేగా మనము చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఎంత ఉండదు కూడా ఈ సభాముఖంగా నేను మీకు తెలుపుతున్నాము. ఎందుకంటే ఈ రోజు అడగొచ్చు, కాదయా ఈ రోజు మనకు అతినే అది కాదు, ఏదైనా కానీ అభివృద్ధి కావాలన్నప్పుడు ఆ పని చేస్తూ వచ్చిన ఆ వ్యక్తికే తెలుస్తుంది ఇంకా నేను ఏం చేయాలనేది. మధ్యలో మనం గ్యాప్ ఇచ్చినామంటే ప్రతి ఒక్క అభివృద్ధి గ్యాప్ అయిపోతుంది. నేను ముఖ్యంగా ఎందుకంటే ఒక మనిషి అభివృద్ధి చేసుకుని వచ్చేటప్పుడు మధ్యలో అంతా కుంటుపడి ఉన్నదంటే అది కుంటుగానే అయిపోతుంది. ఇంకొకసారి మన ఎమ్మెల్యే సాయిప్రసాద్ రెడ్డి గారికి మనం అత్యధిక మెజార్టీతో, ఎందుకంటే ఈ రోజు మనం ఇక్కడ కుల మత భేదాలు లేకున్నట్లు ఈ రోజు సమావేశంలో ఇక్కడ ఉన్నాము. అలాగే ప్రతి ఒక్కరూ ఆయనకి సహకరించి రేపు రాబోయే ఎలక్షన్లో మంచి మెజార్టీ తెచ్చి ఇంకా మన ఆదోనికి మనము ఇంకా మంచి అభివృద్ధి చేసుకోవాల్సిందిగా మన నేను కాదు, మన అందరు కలిసి సహాయం ఉంటేనే, మనం సహకరిస్తేనే ఆయనకు, మనం ఆయనకు ఎమ్మెల్యేగా సహకరించాలా, ఆయన మా అభివృద్ధికి సహకరిస్తాడని మన ఆశిస్తూ ఇచ్చిన అవకాశానికి నేను ధన్యవాదాలు తెలుపుతూ నా పేరు are Abdul Rahim.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, పీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.